కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకన్నా నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు, నెరవేర్చదు. నీ మనసులో ఉన్న దుష్టత్వాన్ని బట్టి ఒకసారి చూడండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇప్పుడు కయీనుని దేవుడు యాక్సెప్ట్ చేయలేదు. ఏం చేస్తే బాగుంటుంది కయీనప్పుడు? ఏం చేస్తే బాగుండేది? ఏం చేస్తే బాగుండేది? అరే, ఏబేల్ని యాక్సెప్ట్ చేశాడు, కయీని యాక్సెప్ట్ చేయలేదంటే దేవుడు నా హృదయాన్ని బట్టి ఆయన హట్ అయ్యాడు. ఆయన హట్ అయ్యాడు అంటే నా హృదయం ఆయనకు తేటా కనిపించింది. సో God is justice. దేవుడు నీతి గలవాడు, దేవుడు న్యాయవంతుడు. ఆయన నా హృదయాన్ని కూడా చూస్తున్నాడు. ఆయన రిజెక్ట్ చేశాడంటే ఏదో అర్థం ఉంది, ఖచ్చితంగా ఆయన నా మనసును చూశాడు. సో ఇప్పుడు నేనేం చేయాలి? ఏం చేస్తే బాగుంటుంది చెప్పండి అందరూ? సరి చేసుకోవాలి. సరి చేసుకోవడానికి అవకాశం దొరికిందా లేదా? కానీ సరి చేసుకోవడానికి